వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
లిహాషలామాంది లహాసి యమాంది హషియా లిహియం హకీరా షింది మన్ సి హాల్ హెమ్.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచుము.
Spiritual realm be clear in the name of Lord Jesus Christ of Nazareth.
నా దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
మీరు వింటున్నటువంటి వ్యక్తి హైదరాబాదులో తిష్ట వేసినటువంటి అబద్ధపు క్రీస్తుగా పరిగణించబడుతున్నటువంటి ఒక స్త్రీ. ఎంత భయంకరమైన విషయం చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు బహు స్పష్టంగా చెప్పారు, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు అని చెప్పడం జరిగింది. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ తప్పుడు బోధకుల గురించి చెప్పడం జరిగింది. అపోస్తులైన పౌలు చెప్పడం జరిగింది, పేతురు చెప్పడం జరిగింది, అపోస్తులైన యోహాను చెప్పడం జరిగింది, యూదా చిట్ట చివరి పుస్తకంలో రెండవ పుస్తకంగా పరిగణించిన యూదా కూడా చెప్పడం జరిగింది. ఇంతమంది అబద్ధపు బోధకులు వస్తారు, ఇష్టానుసారంగా బోధిస్తారు, నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరుస్తారు అని చెప్పినప్పటికీ కూడా జనాల్లో కనీసం కనీసం అంటే ఇంగిత జ్ఞానం కూడా లేదు. వాళ్ళకి నచ్చినట్లుగానే చేసుకుంటూ వెళ్తారు. తప్పుడు బోధల వైపుకు ఆకర్షితులైపోయి క్రీస్తుని కూడా పక్కన పెట్టేసి వారు నచ్చిన వారిని వెంబడిస్తూ చివరికి నరకానికి వెళ్ళిపోతున్నారు. ఒక విషయం మీరు తెలుసుకోవాలి. అపోస్తులైన పౌలు చెప్పాడు తిమోతికి రాసిన రెండవ పత్రికలో నాలుగో అధ్యాయం మూడవ వచనంలో ఏమని రాయబడిందంటే, ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును. అయితే నీవన్ని విషయముల్లో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికుని పని చేయము, మీ నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము అన్నటువంటి మాటని అపోస్తులైన పౌలు తిమోతికి హెచ్చరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు ఎందుకు ఇలాంటి తప్పుడు బోధకులు అందరూ రావటం జరుగుతుంది? నేను ఇంకా ఆ స్త్రీ కోసం మాట్లాడటం లేదు. ఒకవేళ మీరు కనుక గూగుల్లో సెర్చ్ చేస్తే ఆవిడ కోసం చాలా విషయాలు బయటపడతాయి. బట్ అలాంటి వా అలాంటి వారి వైపుకి ఇలాంటి వారు అందరూ కూడా, అంటే భక్తులందరూ కూడా లేదా మనుషులందరూ కూడా ఎలా అట్రాక్ట్ అవుతున్నారో తెలుసా అండి? కారణం ఒకటే, వారికి దురద చెవులు ఉన్నాయి.
స్వకీయ దురాశలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు వాళ్ళే కొంతమంది బోధకులు పోగు చేసుకుంటూ ఇష్టానుసారమైనటువంటి బోధలు వింటూ తమకు తాముగానే తమకు తాముగానే నరకానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారని సత్యాన్ని తెలుసుకోవాలి. ఇలాంటి వారికి వాక్యం చదవడం ఇష్టం ఉండదు, లేదా దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడం ఇష్టం ఉండదు, దేవుని యొక్క సత్యాన్ని కొనసాగించడం కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు మనిషికి హోలీనెస్ డిమాండ్ చేస్తున్నాడు. కానీ మనిషి హోలీనెస్ పాటించాలంటే ఇష్టం ఉండటం లేదు. అంటే పరిశుద్ధంగా బ్రతకడం, దేవుని కోసం నీతిగా యథార్థంగా బ్రతకడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకి కావాల్సింది గొప్ప సంతోషం. ఎలా తెలుసా? ఆశీర్వాదాలు వచ్చేయాలి, జీవితంలో గొప్ప గొప్ప అయిపోవాలి. ఈ మాటలు ఎవరు చెప్తారో వాళ్ళు వెంబడి పరిగెడుతూనే ఉంటారు. అందుకే ఇలాంటి అబద్ధపు బోధకులు వస్తూనే ఉన్నారు. అర్థం చేసుకోండి కోరుతున్నాను సమాజమా, సంఘమా, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఇలాంటి తప్పుడు ట్రాక్స్లో పడతారంటే వాక్యం అంటే సరిగా అర్థం కాని వాళ్ళే, వాక్యము చదవని వాళ్ళే, ప్రతి బోధకి చెవి యొగ్గి విన్న వాళ్ళే. అంటే ఇష్టానుసారంగా వింటా చెప్తా ఉంటారు, వీళ్ళు వింటూనే ఉంటారు. వీళ్ళకి నచ్చింది అంతే, వీళ్ళకి నచ్చింది తీసుకుంటారు, నచ్చంది వదిలేస్తారు. ఎందుకంటే దే దేవుని మాట వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళకి నచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో అదే దురద చెవులు గలవారే విని వాళ్ళనే వెంబడిస్తున్నారు. మీకు తెలుసా, ఇప్పుడు ఈవిడికి కనీసం వందల సంఖ్యలో భక్తులు ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు ఎంత భయానకమైన స్టేజ్లో ఉన్నారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఇలాంటి తప్పుడు బోధకుల నుంచి బయటపడండి, క్రీస్తుని వెంబడించండి, క్రీస్తుని ఘనపరచండి, సత్య మార్గాన్ని వెంబడిస్తూ పరలోక రాజ్యం చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. May God bless you.